శ్రీమాత్రే నమః. వారాహీదేవియే నమః. అందరికీ నమస్కారం అండి. నేనైతే ఈరోజు వారాహి దీక్ష ఎలా చేయాలి, ఎవరైనా చేయవచ్చా లేదా అనేది నాకు తెలిసినంతలో చెప్తానండి. ఈ వారాహి అమ్మవారి దీక్ష అనేది ఎవరైనా చేయవచ్చండి. ఆడవాళ్ళు మగవాళ్ళు ఎవరైనా చేయవచ్చు. ఖచ్చితంగా ఆడవాళ్ళు నెలసరి లేకుండా ఉండేలాగా చూసుకుని చేయండి. రెండవది, ఉపవాసం ఉండాలా అంటున్నారండి. ఉపవాసం ఉండగలిగిన వారు ఉండవచ్చండి. పెద్ద వయసు వారు, ఆరోగ్యం బాగలేని వారు, ఉండలేని వాళ్ళు ఉండకూడదు. అలాగే ఉండవచ్చు అనుకున్న వాళ్ళు, ఉండగలం అనుకున్న వాళ్ళు ఉండండి. ఒక పూట భోజనం తిని తర్వాత సాయంత్రం పలహారాలు మాత్రమే, అంటే పళ్ళు మాత్రమే తీసుకోండి. అట్టులు, దోశలు, టిఫిన్లు అన్నీ తింటామని అలా కాదండి. కేవలం ఫలములు మాత్రమే తీసుకోవాలి. ఒక పూట మాత్రమే భోజనం చేయాలి. ఇంకొకటి ఇచ్చేసి మంచం మీద పడుకోకూడదండి. కింద చాప వేసుకొని కింద నేలపైన ఆ 9 రోజులు దీక్ష అనుసరించాలి, పూజ చేయాలి అనుకున్న వారి కోసమండి ఈ ఇప్పుడు చెప్పబోయే నియమాలు. కింద పడుకోవాలి. నాన్ వెజ్ అనేది అస్సలు తినకూడదండి. డేట్ టైంలో ఈ పూజలు చేయకూడదు. బ్రహ్మచర్యం, పెళ్ళైన వారు బ్రహ్మచర్యం ఖచ్చితంగా పాటించాలి. భార్యాభర్తలు ఇద్దరం చేస్తున్నాము పూజ అనేసి కాదండి, ఖచ్చితంగా బ్రహ్మచర్యం పాటించాలి. ఏ రోజుకు ఆ రోజు అమ్మవారి దగ్గర శుభ్రం చేసుకొని తుడుచుకొని తర్వాత మనం దీపారాధన కార్యక్రమం అనేది చేసుకోవాలి. అమ్మవారికి ఎక్కువగా ఎర్రని పండ్లు, పువ్వులు ఇష్టం కాబట్టి అలాంటి పరహారాన్ని పెట్టి అలాంటి పువ్వులతో పూజని ఆచరించాలి. ఖచ్చితంగా ఎక్కువ చేయలేము అనుకున్న వాళ్ళు కనీసం పానకం లాంటివి, దానిమ్మ గింజలు లాంటివైనా పెట్టి పూజించుకోవటం చాలా మంచిది. ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా ఎవరైనా చేయవచ్చండి. 9 రోజులు ఈ నియమాలు పాటించి చేయలేము అనుకున్న వాళ్ళైతే కనీసం అమ్మవారిని, అంటే మన దగ్గర పటం లేకపోయినా నిత్య దీపారాధన ఎలా చేసుకుంటామో అలా దీపారాధన చేసుకుని అమ్మవారిని మనసులో స్మరిస్తూ అమ్మవారి మంత్రాలను జపించండి. అంటే మంత్రాలంటే మనకి రాని మంత్రాలు ఏం కాదండి. అమ్మవారి పేరు నర్పవి.